నమస్తే, SR7 news కి స్వాగతం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలకు అదే పార్టీలో తీవ్ర అన్యాయం జరుగుతుందని శనివారం ఆ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీపీ సుబ్రహ్మణ్యం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంతో కలవడం, ఎమ్మెల్యేతో నడవడం గిట్టని నేతలు టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సైతం ఆహ్వానించకుండా అవమానించారని ఆరోపించారు. తన కుమారుడు సుమన్ కు ఫీల్డ్ అసిస్టెంట్ 9 నెలలు చేసిన తర్వాత తొలగించడం తీవ్ర అన్యాయానికి పాల్పడ్డ నేతలపై చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలిపారు. పార్టీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకువెళ్లి దళితులకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కొరకు అంకిత భావంతో పనిచేసే దళిత నేతలకు విలువ లేకుండా అవమానానికి గురి చేస్తున్నారని మాజీ ఎంపీపీ సుబ్రహ్మణ్యం తీవ్ర ఆవేదన వ్యక్తపరిచారు.
గౌరవనీయులు మన పూజ్యులు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను. రాయపేడు పంచాయతీ దళితవాడ. నా పేరు సుబ్రహ్మణ్యం. ఎక్స్ ఎంపీపీగా పనిచేశాను. ఎక్స్ ఎంపీపీగా, ఎక్స్ సర్పంచ్గా పనిచేశాను. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను తెలుగుదేశం పార్టీనే కొనసాగుతున్నాను. అయితే ఈ కేవీపురం మండలంలో కొంతమంది నాయకులు నన్ను ఇబ్బంది చేస్తున్నారు. ఎందుకంటే మా అబ్బాయి ఫీల్డ్ అసిస్టెంట్గా పోయి చేరమన్నారు. 9 నెలలుగా పనిచేసుకున్నారు. 9 నెలలుగా పనిచేసి లాస్ట్లో మా అబ్బాయిని తీసేశారు. ఏందో మరి నాకే అర్థం కాలేదు. పార్టీలో చాలా మంది, ఎంతో మంది దళితులు ముందుకు పోయి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చినాకనే దళిత వాడల్లో మంచి పనులంతా జరిగింది. నేను ఆ పనుల్లో కూడా పాల్గొని ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చాలా ముఖ్యంగా అభివృద్ధి పనులు ముందుకు దూసుకొని వెళ్తున్నారు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబం, ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అంటే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, మన తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు మళ్ళీ లోకేష్ గారు ఆయన పాదయాత్ర చేశారు. రాయపేట పంచాయతీలోనే ఆయన బస్తా చేశారు ఇలాగ యువగళంలో. అంటే ఆనాడు నేను యువగళంలో కూడా ఆయన పాదయాత్రలో పాల్గొన్నాను. నా ఊర్లో దాదాపు 200 చీరలు తెచ్చి పసుపు చీరలు ఇచ్చి కట్టబెట్టి మా సార్కి మరి పక్క నుండి మాలేసి అన్ని విధాలుగా సహకరించాను.
ఎందుకంటే నేను ఫస్ట్ కాడ నుంచి టీడీపీ కాబట్టి నేను ఆ పార్టీకి పోయేవాడిని కాదు. వాళ్ళు కావాలని తరిమితే కూడా నేను తెలుగుదేశం పార్టీని విడనాడను. నేను ఎప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను. ఎందుకంటే వీళ్ళు ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు. అంటే ఎన్టీఆర్ వచ్చినాకనే ఎస్సీలకి ఒక అవకాశం కల్పించాడు ఆయన. అటువంటి అవకాశాన్ని వీళ్ళు నేలపాలు చేస్తున్నారు. ఎందుకో మరి మాకు అర్థం కాలేదు. దాదాపు ఈ మండలంలో 12,000 ఓట్లు ఒక ఎస్సీ కుటుంబాలదే ఉన్నాయి. ఎందుకంటే ఇది మారుమూల ప్రాంతం. మారుమూల ప్రాంతమైన గోపాలకృష్ణారెడ్డి గారు వచ్చినాక ఈ యొక్క మారుమూల ప్రాంతంలో రోడ్లు కానీ, నీళ్ళ ట్యాంకులు కానీ, మళ్ళీ సిమెంట్ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ప్రవేశపెట్టారు. ఆయన చిన్న నీటి పారుదల మంత్రిగా, మరి ఇరిగేషన్ మంత్రిగా, మరి రోడ్డు భవనాల మంత్రిగా అన్ని అలంకరించారు. అతను ఉండేటప్పుడు ఈ యొక్క మండలం అభివృద్ధి దూసుకొని వెళ్ళింది. ఇప్పుడు కుట్ర కోణంతో కనీసం ఎమ్మెల్యే దగ్గరకు పోయి మాట్లాడితే కూడా తప్పని అంటున్నారు. అది ఎందుకో మరి, ఎందుకు ఎమ్మెల్యే దగ్గరికి పోకూడదు? అతను ప్రజలతో గెలుచుకున్నాడు. ప్రజలతో గెలుచుకున్నాడు కాబట్టి ఇంకా ఆయన దగ్గర పోవాల్సింది వస్తుంది. మరి పోయితేనే అన్ని అభివృద్ధులు సాధిస్తాం, మన తెలుగుదేశం పార్టీలో ముందుకు పోవాలి. అతను తెలుగుదేశం ఎమ్మెల్యేనే, తెలుగుదేశం పార్టీలో టికెట్ ఇచ్చి తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. మరి ఈ ధర్మం ఎంతవరకు బాగున్నదో మీరు అందరూ కూడా ఆలోచించాలి, చూసేవాళ్ళు కూడా. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా, ఇంత కక్ష కట్టి మా మీద, ఎస్సీల మీద కక్ష కట్టి ఇంత మమ్మల్ని విడదీసి పాలిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని అంటున్నాను. ఎందుకంటే దీన్ని నేను హై లెవెల్లో కూడా, మా పార్టీ హైకమాండ్ లెవెల్లో కూడా తీసుకొని పోయేదానికి సర్వసిద్ధం అయిపోయి ఉన్నాను.
ఏ విషయంలో?
ఈ ఫీల్డ్ అసిస్టెంట్ 9 నెలలు మా చాకరీ చేసుకొని వాళ్ళు తీసేయడం, ఒకే ఇంటి వారు, వాళ్ళు వైసీపీ, వాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళు, వీళ్ళు ఎందుకు పట్టం కడుతున్నారు, వీళ్ళు ఎందుకు ఇటువంటి పనికి పూనుకుంటున్నారు? మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని గమనించాలి. ప్రతి ఒక్క మండలం, ఈ మండలంలోనే ఎక్కువగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు మా మీద కేసు, నా మీద ప్రతి ఒక్క ఎలక్షన్లో నా చెరుకు తోట ఎండబెట్టారు, కరెంటు పీకేశారు. ప్రతి ఎలక్షన్లో నేను ఈడ రాయపేటలో కంచుకోట తెలుగుదేశం, ఆ కంచుకోటలో నేను ఎప్పుడు చూసినా గెలిపిస్తాను. నిన్న ఎలక్షన్లో కూడా దాదాపు 157 ఓట్లతో ఎమ్మెల్యేకు మెజారిటీ. అంత ముందుగా సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది. సర్పంచ్ ఎలక్షన్లో 440 ఓట్లు మెజారిటీ తెప్పించా రాయపేట పంచాయతీలో. రండి, మొత్తం రాష్ట్రం అంతా పెరుక్కొని ఏదో ఎన్నో ఇబ్బందులు చేస్తే నా పంచాయతీలో నేను గట్టిగా నిలబడి నా కొడుకు ఏజెంట్గా, నేను ఏజెంట్గా, బూత్ ఏజెంట్గా అన్ని విధాలా ఉండి ప్రతి ఒక్క ఎలక్షన్లో నేను పాల్గొని నేను ఈ విధంగా నేను పార్టీ కష్టపడుతున్నాను.
ఈరోజు కేవీపురంలో కనబడలేదా?
ఈ పొద్దు కేవీపురంలో నా సొంత ఊర్లోనే చేసుకునేదానికి నేను సర్వ సిద్ధం అయిపోయినాను. ఎందుకు మాకు ఆడపోయినా విడదీస్తున్నారు? ఎందుకు వచ్చింది? మన కేవీపురంలోనే మనం దిమ్మి కట్టి ఉన్నాం, నా పార్టీ జెండాని ఏంనే ఎగరేస్తాను అని.
అదే కేవీపురం ఎందుకు పోలేదు?
ఎందుకు మమ్మల్ని ఈ మాదిరి విడదీస్తున్నారు? వాళ్ళు వైసీపీ వాళ్ళకి చేస్తున్నారు.
ఆహ్వానం లేదు.
ఆహ్వానం లేదు. ఒక పార్టీ అధ్యక్షులుగా నన్ను పిలవాలా లేదా?
ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ విషయం,
ఈ ఫీల్డ్ అసిస్టెంట్ విషయం వచ్చింది కాబట్టి నన్ను దూరం పెడుతున్నారు. ఎందుకు దూరం పెడుతున్నారు? నేను పార్టీ నాయకుడినే కదా.
ఫీల్డ్ అసిస్టెంట్గా మీ అబ్బాయికి అందరూ సపోర్ట్ చేస్తున్నారు పంచాయతీలో.
మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం గ్రామంలో సర్పంచ్ రిజర్వేషను, గ్రామ పంచాయతీ రిజర్వేషను, మళ్ళీ.